బృందా, భూమి మీద మనుషులు ఎక్కడెక్కడికి వెళ్తారో అన్ని ప్లేసెస్ చెప్పానే. నువ్వు ఎక్కడికి వెళ్ళాలో ఫిక్స్ అయి ఉంటావు కదా, అక్కడికే వెళ్దాం చెప్పు.
అది షాపింగ్కి వెళ్దామండి.
నీ నీ ఎంకమా, ఇందాక నుంచి అడిగినప్పుడు అదే చెప్పొచ్చు కదా, అక్కడికే వెళ్తూనే.
మీరు అడుగుతారని నేను చెప్పలేదు, దాన్ని నేనేం చేయాలి? ఆ, ఉమ్.
పదా.
హా?
అమ్మా బృందా, హ్యాపీయా?
ఆ? హా అండి.
సాటిస్ఫైడా?
ఉమ్.
అమ్మయ్యా, నేను బాగా టయర్డ్ అయి ఉన్నాను, నేను వెళ్ళి రెస్ట్ తీసుకుంటా.
ఉమ్. ఆ?
మళ్ళీ రేపు ఆఫీస్కి వెళ్ళాలి కదా.
ఉమ్.
వంట అయ్యాక లేపే.
సరే అండి. ఐ
అమ్మా,
ఏవండి ఏవండి లేవండి.
ఏంటి అప్పుడే వంట అయిపోయిందా?
అయిపోయింది. వంట కాదు, గ్యాసు.
చూసుకోవాలి కదా.
చూస్తుండగానే అయిపోయిందండి.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
అంటే వారం మొత్తం నేనే వంట చేశా కదా, ఈసారికి
అంటే ఇప్పుడు నన్ను కట్టెల పొయ్యి పైన ఉఫ్ఫు ఉఫ్ఫు అంటూ వంట చేయమంటావా?
అవసరం లేదు, ఈసారికి ఆర్డర్ పెట్టుకొని తినేద్దాం.
సర్లే, ఏం తింటావు?
ఏదైనా పర్లేదండి, మీ ఇష్టమే నా ఇష్టం.
కొట్టానంటేనా పొద్దున్న లాగ్ చేసావు అనుకో చంపేస్తాను. ఏది తినాలో ఆల్రెడీ నీ మైండ్లో ఉంటుంది కదా, అదే చెప్పు.
ఆ, చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ.
ఫిక్సా?
హా, ఫిక్స్.
మళ్ళీ ఆర్డర్ మార్చను.
ఆ, లేదు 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 లేదు, ఆర్డర్ పెట్టండి.
పెట్టేశాను, నలభై నిమిషాల్లో వస్తుంది. నాకు చాలా టయర్డ్గా ఉంది, మళ్ళీ రేపు పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళాలి. సరేనా? నేను ఒక చిన్న నాప్ వేసుకుంటా.
ఈరోజు ఏం వారం? అమ్మో మొక్కు. ఏవండి లేవ్వండి, అబ్బా లేవ్వండి, ఆర్డర్ క్యాన్సిల్ చేయండి ప్లీజ్, చెప్పింది చేయండి.
ఏమైందే? ఎందుకు? చేసా.
అమ్మా,
ఏమైంది?
అంటే నేను మొక్కులో ఉన్నాను, చికెన్ తినకూడదు.
మొక్క కోట ముక్కు పగిలిపోద్ది. ఆ ముక్క ముందు చెప్పాలి కదా.
మర్చిపోయానండి.
సర్లే, ఇప్పుడు ఏం తింటావో చెప్పు.
Veg meals.
Fix కదా?
హా, ఫిక్స్. హా, ఉమ్.
పెట్టేశాను. నీకు దండం పెడతానే, నన్ను డిస్టర్బ్ చేయకు. ఓ చిన్న నాపేసుకుంటా, మళ్ళీ రేపు ఆఫీస్కి వెళ్ళాలి.
హా, ఎంతసేపా?
ఏహే, ఎంతో అంతసేపట్లో వస్తుంది, వచ్చినప్పుడు తిను. దుబాయ్ నుంచే.
ఆ, ఉమ్, హా.
Twelve seconds later.
ఏవండి ఏవండి లేవండి.
ఏమైంది? ఆర్డర్ వచ్చిందా?
కాదండి, వాషింగ్ మిషన్ పని చేయట్లేదు.
అబ్బా, ఇప్పుడు దానికేమైందే?
ఏమో అండి, సడన్గా వర్క్ అవ్వట్లేదు.
సర్లే, రేపు మెకానిక్ని పిలిచి రిపేర్ చేపిద్దాంలే.
అంటే మీరు రేపు ఆఫీస్కి వేసుకెళ్ళడానికి బట్టలు లేవండి. మీ బట్టలు అన్నీ తీసుకెళ్ళి వాషింగ్ మిషన్లో వేసి లిక్విడ్ వేసాక తెలిసింది వాషింగ్ మిషన్ పని చేయట్లేదని.
సర్లే, ఇడిచిన బట్టలు ఉంటాయిగా, అవి వేసుకొని వెళ్తాలే.
<chuckles> అంటే అవి కూడా వేసేసాను.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావే?
మీరెళ్ళి ఉతక.
ఏం నేనా?
ఆ! <laughs> పెళ్ళికి ముందు నీకోసం అది చేస్తా, ఇది చేస్తా అన్నారు. పెళ్లి తర్వాత పట్టించుకోడు.
నీ మోనోలాగ్ ఆపు.
హ్మ్.
నాకు ఇవాళ కాన్సెప్ట్ మొత్తం క్లియర్గా అర్థమైందే. నువ్వు నాతో పని చేపియాలని ఫిక్స్ అయి కూర్చున్నావు అంతే కదా?
హుహు.
సరే, దాంట్లో ఏముంది, చేసుకుందాం పదా. అవ్వా, ఆఫీస్లో నా బాసు, ఇక్కడ నా పెళ్ళాం.
బాగా ఉతకండే. రోజు నాతో ఉతికిస్తారు కదా! ఇప్పుడు మీరు ఉతకండి బాగా.
అమ్మా, హ్యాపీయా, సాటిస్ఫైడా?
ఆ! అండి. హ్మ్.
సరే, నేను బాగా టైర్డ్ అయిపోయాను, నేను వెళ్ళి రెస్ట్ తీసుకుంటా.
ఆ! హ్మ్.
మళ్ళీ రేపు పొద్దునే ఆఫీస్కి వెళ్ళాలి.
హ్మ్.
నేను వెళ్తున్నా.
హ్మ్. ఎలా పడుకుంటావో నేను చూస్తా.
ఏంటి ఇన్నున్నాయి? సెల్ఫ్లో ఉండాల్సినవి అన్నీ సింక్లోనే ఉన్నట్టున్నాయి. రోజు క్లీన్ చేయట్లేదా?
ఆ! రోజు కడుగుతున్నా అండి.
మరి ఇన్నెందుకున్నాయే?
అంటే రెండు రోజుల నుంచి వీటిని కడగలేదండి.
సరే, వంటకు కావాల్సింది మాత్రమే కడుగుతాను.
హ్మ్. హా! సరే అండి. ఇది రైస్ బౌల్ కడగరా?
సరే.